జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను అన్ని పార్టీలు చాలా సీరియస్గా తీసుకున్నాయి. గెలిపే లక్ష్యంగా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాయి. బీజేపీ మినహా బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు ఇప్పటికే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రచారం కూడా ప్రారంభించాయి. అయితే హస్తం పార్టీలో అభ్యర్థి ఎంపిక ఒకటి మిగిలింది. మరి అభ్యర్థి ఎవరు? ఏ సామాజిక వర్గానికి టికెట్ దక్కనుంది? టికెట్ కోసం లైన్లో ఉన్నదెవరు? పూర్తి స్టోరీలో చూద్దాం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో గెలుపే లక్ష్యంగా అన్ని రాజకీయ పార్టీలు ఎవరికి వారు వ్యూహాలు రచిస్తున్నారు. ఇరవై ఒక్క నెలల తమ ప్రభుత్వ పాలనలో అమలు చేసిన సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలను జనాల్లోకి తీసుకువెళ్లి ఉప ఎన్నికల్లో గెలవాలని కాంగ్రెస్ పార్టీ చూస్తుంటే, ప్రతిపక్ష పార్టీలు మాత్రం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండేళ్లు కావస్తోన్నా ఇచ్చిన హామీల్ని ఇప్పటికీ అమలు చేయలేదని ప్రధాన ప్రచారాస్త్రంగా సంధిస్తున్నాయి. ఈ ఉప ఎన్నికలో మమ్మల్ని గెలిపించండి, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామంటున్నారు ప్రతిపక్ష నేతలు. ఇలా అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య ఇప్పటికే మాటల యుద్ధం నడుస్తోంది. ఇక అభ్యర్థుల విషయానికి వస్తే అధికార కాంగ్రెస్లో పోటీ తీవ్రంగా ఉంది. టికెట్ కోసం ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తున్నారు. కానీ పార్టీ మాత్రం టికెట్ ఎవరికి ఇవ్వాలనే అంశంపై తీవ్రంగా కసరత్తు చేస్తోంది. ఆశావాహులు ఎవరున్నారో వారిపై సర్వేలు చేస్తున్నారు. సర్వేలో ఎవరు మొదట నిలిస్తే వారికి టికెట్ ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. ఇప్పటికీ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎజెండాతో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతోంది. దీంతో జూబ్లీహిల్స్లోనూ బీసీలకే టికెట్ ఇస్తారనే ప్రచారం జరుగుతోంది. దీంతో బీసీ కోటాలో టికెట్ ఆశిస్తున్న వారి సంఖ్య పెద్దగానే ఉంది. ఇందులో నవీన్ యాదవ్, అంజన్ కుమార్ యాదవ్, అలాగే మాజీ కార్పొరేటర్ మురళీగౌడ్, మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ రేసులో ఉన్నారు. ఒకవేళ బీసీ సామాజిక వర్గానికి టికెట్ ఇస్తే వీరిలో ఒక్కరికి ఇవ్వాలి. ఇక బీసీ సామాజిక వర్గానికి కాకుండా ఓసీ సామాజిక వర్గానికి టికెట్ ఇవ్వాల్సి వస్తే రెహమత్ నగర్ కార్పొరేటర్గా ఉన్న సీఎన్ రెడ్డి టికెట్ కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. మొదట మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి పేరును కూడా పార్టీ పరిశీలన చేస్తున్నట్లు సమాచారం. తర్వాత ఆయన పోటీపై విముఖత చూపడంతో రంజిత్ రెడ్డి పేరు పక్కకు జరిగింది. అయితే అధిష్టానం ఆలోచన ఎలా ఉన్నా అయితే ఆశావాహులు మాత్రం టికెట్ కోసం తెరవెనుక గట్టి మంత్రాంగమే నడుపుతున్నారు. రాష్ట్ర నాయకత్వం దృష్టిలో పడేందుకు నియోజకవర్గ వ్యాప్తంగా భారీగా పోస్టర్లను ఏర్పాటు చేస్తూ తాము రేసులో ఉన్నామనే మెసేజ్ని పంపుతున్నారు.
ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ తమ అభ్యర్థిని ప్రకటించింది. దివంగత నేత మాగంటి గోపీనాథ్ సతీమణికే టికెట్ కన్ఫర్మ్ చేసింది. సానుభూతితో పాటు వరుసగా మూడుసార్లు ఎమ్మెల్యేగా మాగంటి చేసిన అభివృద్ధి తమకు కలిసొస్తుందనే నమ్మకంతో ఉంది కారు పార్టీ. కాంగ్రెస్ మాత్రం అభ్యర్థిని ప్రకటించకపోయినా పోల్ గ్రౌండ్లో దూకుడు చూస్తోంది. ఇప్పటికే ఇన్ఛార్జీలుగా ఉన్న ముగ్గురు మంత్రులు విస్తృతంగా పర్యటిస్తూ అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేస్తున్నారు. అయితే అభ్యర్థి ఎవరనేది తెలియక క్యాడర్లో కొంత కన్ఫ్యూజన్ నెలకొంది. చూడాలి మరి కాంగ్రెస్ కేవలం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనేది నోటి మాటలేనా, లేక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో టికెట్ ఇస్తుందా అనేది.